హలో వీవర్స్, ఈ రోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? ఇడ్లీ దోసల్లోకి అదిరిపోయే ఉల్లిపాయ చట్నీ. అస్సలు ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. ఒక్కసారి దీని రుచి కనుక చూసారనుకోండి అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది ఈ రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 6-7 పచ్చిమిర్చి చీలికలు, 5-6 ఎండుమిర్చి చీలికలు వేసుకొని మంచిగా రంగు మారేంత వరకు వేయించుకుందాం. తరువాత అందులోకి మీడియం సైజులో కట్ చేసుకున్న 3 ఉల్లిగడ్డ తరుగు వేసుకొని లైట్గా వేయించుకుందాం. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులోకి మీడియం సైజులో కట్ చేసుకున్న ఒక టమాటో, పొట్టు తీసేసిన 10 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, చిటికేడు పసుపు, సరిపడంత సాల్ట్ వేసుకొని మరో 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు, టమాటో, ఎండుమిర్చి, పచ్చిమిర్చి బాగా వేగిపోయింది కాబట్టి ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తరువాత మిక్సీ జార్లోకి వేసుకొని మరి మెత్తటి పేస్ట్లా కాకుండా ఇలా 90% వరకు గ్రైండ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా ఇలా. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని దోరగా వేగిన తరువాత అందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ చట్నీని అందులోకి వేసుకుందాం. ఆల్రెడీ మిక్సీ జార్లో కొద్దిగా చట్నీ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ని కూడా కొద్దిగా కలుపుకొని ఇందులోకి పోసుకొని 1 నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇలా జస్ట్ ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి ఇడ్లీలోకి, దోసల్లోకి సర్వ్ చేసుకుంటే ఉంటుంది. చూస్తుంటే నోరూరిపోతుంది కదా, ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. రెగ్యులర్గా చేసే చట్నీలు సాంబార్లు కాకుండా ఒక్కసారి ఉల్లిపాయ చట్నీ చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.